మీకు మూత్రం సరిగ్గా రావట్లేదా? మూత్రం వెళ్ళినప్పుడు ఎక్కువసేపు టైం తీసుకుంటున్నారా? అలాగే మూత్రం మీకు రావడము చాలా స్లోగా రావడము, అలాగే మూత్రము వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్రాప్ బై డ్రాప్ మూత్రం పడిపోవడము, కొంతమందిలో మూత్రంలో విపరీతమైన మంట ఉండడము, ఇలాంటి లక్షణాలు మీకు కనిపిస్తున్నాయా? అయితే మీకు ఈ ప్రోస్టైటిస్ ప్రాబ్లం ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రోస్టైటిస్ అంటే మనకు మూత్రనాళం పక్కన రెండు గ్రంథులు ఉంటాయి, ప్రోస్టాటిక్ గ్లాండ్ అంటాం, ప్రోస్టాటిక్ గ్రంథి అంటాం. ఆ గ్రంథి వాపు వల్ల ఇలాంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ ప్రోస్టాటిక్ గ్రంథి వాపుకు, ఈ ప్రోస్టైటిస్ ప్రాబ్లమ్స్కి మనకి ఎలాంటి ఆపరేషన్ అక్కర్లేదండి. మీరు మన హోమియోపతి మందులలో, మన Vaibhav Homeopathy క్లినిక్లలో కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మనం ట్రీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ప్రోస్టేటిక్స్ని, ఆ గ్లాండ్ గ్రంథి వాపును మనం తగ్గించవచ్చు. దానివల్ల మీకు మూత్రం నారో రెగ్యులర్గా ఫ్రీగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే షుగర్ పేషెంట్లలో ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తుంటామండి. షుగర్ టైప్ వన్ ఇన్సులిన్ వాడే వాళ్ళు కానీ, ఎక్కువ షుగర్ కంట్రోల్ కాకుండా అబ్బాయిలలో ఇలాంటి ప్రాబ్లం షుగర్ ఉన్న వాళ్ళలో ఈ ప్రోస్టాటిక్ గ్రంథి వాపును మనం చూస్తుంటాం. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి.